అందరికీ నమస్కారం. ఈ ఏడాది శ్రావణ మాసం ఆగస్టు ఐదు నుండి ప్రారంభమవుతోంది. అంటే రేపటి నుంచి. శివునికి అత్యంత ప్రీతికరమైన మాసం ఇది. అనేక వ్రతాలు పూజలు ఆచరించేందుకు అనువైన మాసం. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చిందని చెప్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రమే. అందుకనే శ్రావణ మాసం ఎక్కువ ఎక్కువగా ప్రీతిపాత్రమైంది వెంకటేశ్వర స్వామికి కూడా. శ్రావణ మాసం పండుగల గురించి చెప్పుకుందాం. ఈ మాసంలో మహిళలు అనేక వ్రతాలు ఆచరిస్తారు. భర్తకు దీర్ఘాయు ఇవ్వమని, సౌభాగ్యాన్ని ప్రసాదించమని కోరుకుంటూ వ్రతాలు చేపడతారు. మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతం ఈ మాసంలోనే జరుపుకుంటారు. శ్రవణ మాసంలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని పూజిస్తారు. పార్వతీదేవికి ఉన్న మరొక పేరే మంగళగౌరి. కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరిస్తారు. మంగళగౌరి వ్రతం గురించి శ్రీకృష్ణుడు స్వయంగా ద్రౌపదికి వివరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. శ్రావణ మాసంలో వచ్చే అతి ముఖ్యమైన మరొక వ్రతం వరలక్ష్మి వ్రతం. పౌర్ణమి ముందు రోజు వచ్చే శుక్రవారం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. అష్టలక్ష్ముల్లో ఒకరైన వరలక్ష్మీదేవిని ఈరోజు పూజిస్తారు. ఈ అమ్మవారిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు లభిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మరియు శివారాధన ముఖ్యం. శ్రావణ మాసంలో శివుడికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. ప్రతి సోమవారం శివాలయాలకు వెళ్ళి అభిషేకాలు చేస్తారు. శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను, సెమీ ఆకులను సమర్పించి పూజ చేయడం వల్ల పరమేశ్వరుడి ఆశీస్సులు లభిస్తాయి. క్షీరసాగర మథనం జరిగిన సమయంలో వచ్చిన విషాన్ని శివుడు స్వీకరించాడు. దాని ప్రభావం వల్ల మండిపోతున్న శివుడిని శాంతింపజేసేందుకు అభిషేకం నిర్వహిస్తారని చెబుతారు. అందుకే శ్రావణ సోమవారాలు క్రమం తప్పకుండా శివాభిషేకం నిర్వహిస్తారు. శ్రావణ మాసంలో వచ్చే పండుగల గురించి చెప్పుకుందాం. మంగళగౌరి వ్రతం, వరలక్ష్మీదేవి వ్రతంతో పాటు నాగపంచమి, పుత్రదా ఏకాదశి, రాఖీ పౌర్ణమి, శని త్రయోదశి, కృష్ణాష్టమి, హయగ్రీవ జయంతి వంటివి ఈ మాసంలో ఉన్నాయి. ఈ ఏడాది శ్రావణ మాసంలో ఐదు శ్రావణ సోమవారాలు వచ్చాయి. సెప్టెంబర్ మూడో తేదీ శ్రావణ అమావాస్యతో ఈ మాసం ముగుస్తుంది. ఈ ఏడాది శ్రావణ మాసం మరింత ప్రత్యేకంగా ఉండబోతోంది. ఎందుకంటే సోమవారం నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. మొదటి శ్రావణ సోమవారం కూడా అదే రోజు అవుతుంది. శ్రావణ సోమవారం ఆగస్టు ఐదు, రెండో శ్రావణ సోమవారం ఆగస్టు పన్నెండు, మూడవ శ్రావణ సోమవారం ఆగస్టు పంతొమ్మిది, నాలుగో శ్రావణ సోమవారం ఆగస్టు ఇరవై ఆరు, ఐదో శ్రావణ సోమవారం సెప్టెంబర్ రెండు అమావాస్య రోజున వచ్చింది. ఇప్పుడు శ్రావణ మంగళవారాలు అందరికీ ఎంతో ముఖ్యమైనవి. స్త్రీలు శ్రావణ మంగళవారాలు నోము నోచుకుంటారు. అవి ఏ వారం వచ్చాయి, ఏ రోజు వచ్చాయో చెప్పుకుందాం. ఇక శ్రావణ మంగళవారాలు కూడా చాలా ముఖ్యమైనవి. మొదటి శ్రావణ మంగళవారం ఆగస్టు ఆరును వచ్చింది. రెండో శ్రావణ మంగళవారం ఆగస్టు పదమూడు, మూడో శ్రావణ మంగళవారం ఆగస్టు ఇరవై, నాలుగో శ్రావణ మంగళవారం ఆగస్టు ఇరవై ఏడున వచ్చింది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాల నోములు, అలాగే శ్రావణ శుక్రవారము తప్పనిసరిగా అందరూ చేసుకోండి. ప్రతి సోమవారము శివుని గుడికి వెళ్ళి అభిషేకం చేసుకున్నట్లయితే, ఆ స్వామి దర్శనం చేసుకున్నట్లయితే ఎంతో స్వామివారి కరుణ లభిస్తుంది. అందరూ కూడా ఈ శ్రావణ మాసాన్ని చక్కగా భక్తి శ్రద్ధలతో జరుపుకుని తమ కోరికలు తీర్చుకోండి.
శ్రవణ మంగళవారాల్లో ఇంకా మహిళలు ఎంతో ఉత్సాహంగా శ్రవణ మంగళవారం నోము నోచుకుంటూ ఉంటారు. శ్రవణ మంగళవారం నోము ఐదు సంవత్సరాలు జరుపుకుంటారు. అది మీకు అందరికీ తెలిసిందే. అది కూడా ఎంతో శ్రద్ధగా, శ్రద్ధాభక్తులు ఉంటేనే నోము విశిష్టత ఫలితం ఉంటుంది. శ్రద్ధాభక్తులు లేకుండా అట్టహాసంగా చేయడం అని కాదు. ఏ పూజ చేసుకున్నా కూడా శ్రద్ధాభక్తులతో భగవంతుని తలుచుకుంటూ ఎంతో శ్రద్ధగా చేయాలి. చేసి స్వామిని తలుచుకుంటే ఆ యొక్క మీ యొక్క కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి. అందరికీ ధన్యవాదాలు. అందరికీ శ్రావణమాస శుభాకాంక్షలు.